తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ Nandibhatla SrihariSharma గారు. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, జూన్ 9వ తారీఖుకు ఉన్నటువంటి విశిష్టత ఏంటి? ఈ రోజున పెళ్లి కావాల్సిన అమ్మాయిలు అలాగే పెళ్ళైన వాళ్ళు మాంగళ్య బలం కోసం ఎటువంటి వ్రతాన్ని ఆచరించుకుంటే మంచిదంటారు?
జూన్ 9వ తారీఖు రోజున జ్యేష్ఠ శుద్ధ తదియ చాలా పవిత్రమైనటువంటి రోజు. ఎందుకనంటే ఈ ప్రపంచానికి అంతటికీ కూడాను ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకు సంబంధించినటువంటి రోజుగా చెప్పవచ్చు. మనకు యథార్థంగా జరిగినటువంటి సంఘటన, దక్షయజ్ఞంలో సతీదేవి అగ్నికి ఆహుతి అయినప్పుడు తన యొక్క భార్య శరీరాన్ని భుజాన వేసుకొని భూమండలమంతా కూడాను అగ్రహోద్రగ్రుడై తిరుగుతూ వికలిత మనస్కుడై భార్య లేని జీవితానికి పూర్తిగా ఇబ్బంది పడుతూ భార్య మీద ఉన్నటువంటి ప్రేమతో ప్రపంచానికి దూరంగా ఉండి తపస్సును ఆచరించినటువంటి సందర్భం పరమేశ్వరుడు. ఆ తదంతరం ఈ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క సంతానం వల్లనే తారకాసుని యొక్క సంహారం జరగాలి కాబట్టి, ఇదంతా కూడా సృష్టి క్రమంలో భాగం కాబట్టి మళ్ళీ సతీదేవి హిమవంతుని పుత్రికగా పార్వతిగా జన్మించి తన గత జన్మంలో ఉన్నటువంటి భర్తనే తిరిగి ఈశ్వరుని భర్తగా పొందాలనేటువంటి భావంతో ఉన్నటువంటి కారణం చేత హిమవంతుడు ఆ పరమేశ్వరునికి సపర్యలు చేయడం కోసమై పార్వతీదేవిని నియమించడం జరిగింది. పార్వతీదేవి కూడా ఎప్పుడు నా నాథుడు ఎదురు చూస్తాడా, నా కోసం చూస్తాడా, ఎప్పుడు యొక్క యోగనిష్ట నుంచి బయటపడతాడా అని చెప్పి ఆ అమ్మవారు కూడా ఎదురు చూస్తూ ఉంది. ఇక దేవతల యొక్క సంకల్ప ప్రభావము, మన్మధుడు కామాగ్ని రగిలింప చేయడం, తద్వారా యోగ భంగాన్ని ధ్యాన భంగాన్ని ఎవరు చేశారని చెప్పి కోపదృష్టితో త్రినేత్రముతో ఆ యొక్క మన్మధుణ్ణి చూడడం, కామాగ్నిలో దహనమైపోవడం, తర్వాత కోపముతో మనకందరికీ తెలిసింది ఏంటంటే ఆ అమ్మవారిని చూడగానే ఆకర్షింపబడి వివాహం చేసుకోవడం అనేటువంటిది చాలామందికి తెలిసినటువంటి విషయం. కానీ అక్కడ జరిగినటువంటి రహస్యం ఏంటనంటే, కామాగ్నిలో ఉన్న సందర్భంగా అనగా ఆ మన్మధుడి యొక్క బాణములకి, మన్మథ బాణాలకి వికలిత మనస్కుడై కళ్ళు తెరిచి చూడడం, తర్వాత ఎవరు నా ధ్యాన భంగాన్ని కలిగించారని చెప్పి తెలుసుకున్నటువంటి వాడే మన్మధుడి మీద త్రినేత్రంతో ఆగ్రహ జ్వాలతో చూడడం, అక్కడే భస్మమైపోవడం మన్మధుడు. తర్వాత రతీదేవి వచ్చి ప్రాధేయపడడం, నీకు తప్ప ఇంకెవరికి కనబడడం, నీ నాథుడు నీకు సశరీరంగా కనిపిస్తాడని చెప్పడం, ఇక ఆ విధంగా వరం ఇచ్చేసేసి శాప సంహారం జరిపించుకొని వెళ్ళిపోయాడు. ఈశ్వరుడు అక్కడ లేడు ఇంక అక్కడ. కానీ పార్వతీదేవి ఎదురు చూసింది, ఈ రకంగానైనా నన్ను చూస్తాడేమో, గత జన్మ బంధము అనేటువంటిది కలుగుతుందేమో అని చెప్పి. కానీ ఏవీ పట్టించుకోకుండా వెళ్ళిపోవడం చేత పార్వతీదేవి ఏడుస్తూ తన తండ్రి గారి దగ్గరికి, తల్లిగారి దగ్గరికి చేరుకుంది. చేరుకున్న తర్వాత అప్పుడు ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటనంటే, తన తల్లి, అమ్మ ఏమాత్రం బాధపడకు, నీ యొక్క మనస్సుని అర్థం చేసుకున్నాను, కాబట్టి నీ యొక్క మనోభీష్టం నెరవేరడం కోసమై ఒక వ్రతం ఉంది, దానినే రంభావ్రతము అని అంటారు, కదళీ వ్రతము అని కూడా చెప్తారు. కాబట్టి ఈ రంభావ్రతాన్ని, కదళీ వ్రతాన్ని నీవు నిష్టగా జరుపుమమ్మా అని చెప్పి ఆ యొక్క వ్రతాన్ని ఆచరించే విధానం కూడా తెలియచేసింది. ఆ విధంగా మండలం రోజుల పాటు దీక్షగా చేయడం వల్ల తన భర్త, అనగా గత జన్మతో సంబంధం ఉన్నటువంటి భర్త ఈశ్వరుడు కాబట్టి ఆ ఈశ్వరుడు పార్వతీదేవిని చక్కగా ఆనందంతో వివాహం చేసుకున్నటువంటి సందర్భం. అంటే ఇక్కడ రెండు విషయాలు మీరు గమనించుకోవాలి. అమ్మవారికి రెండు యోగాలు కలిగాయి. గత జన్మతో సంబంధం ఉన్నటువంటి భర్తే మళ్ళీ ఈ జన్మలో తను జన్మ ఎత్తినప్పుడు భర్త ఈశ్వరుడుగా లభించాడు. ఒకటి, మాంగళ్య బలం అధికంగా కలిగినటువంటి మూర్తి ఎవరయ్యా అంటే సాక్షాత్తు పార్వతీ అమ్మవారు. కాబట్టి ప్రతి మహిళ వివాహం కంటే ముందు గౌరీ పూజ చేసి కానీ వివాహంకి వెళ్ళదు, మా వివాహ మంటపానికి వెళ్ళదు. ఎందుకనంటే పార్వతీ అమ్మవారి యొక్క మాంగళ్యం నాకు దక్కాలి, అంతటి దీర్ఘాయుష్మంతుడైనటువంటి వ్యక్తి నా భర్తగా ఉండాలి అనే సదుద్దేశంతో పార్వతీ అమ్మవారు పొందినటువంటి మాంగళ్యాన్ని నేను కూడా పొందాలనేటువంటి ఒక భావంతో ప్రతి కన్య వివాహానికంటే ముందు ఈ గౌరీ పూజను చేస్తుంది. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలు వివాహమై మాంగళ్యం గట్టిగా ఉండాలి, ఎక్కువ కాలం భర్తతో నేను ఈ యొక్క జీవితాన్ని గడపాలని తపించిపోయేటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క జ్యేష్ఠ శుద్ధ తదియ రోజున మీరు వ్రతాన్ని ఆచరించండి. అమ్మవారు కాబట్టి పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడంతటి వాణ్ణి భక్తిగా భర్తగా పొందడం కోసం భక్తితో ఈ యొక్క వ్రతాన్ని మండల దీక్షగా చేసింది. అవకాశం ఉంటే మండల దీక్షగా ఈ యొక్క వ్రతాన్ని మీరు ఆచరించండి. లేకపోతే కనీసం ఆ జ్యేష్ఠ శుద్ధ తదియ రోజున పొందిన వరము సుమన్ టీవీ ప్రేక్షకుల్లో ఉన్నటువంటి కన్యలకి, మహిళలకి 1% లభించినా చాలు. ఈ యొక్క ప్రోగ్రాం వల్ల మీరందరూ కూడా బాగుపడతారని చెప్పవచ్చు. కాబట్టి వివాహం కోరేటువంటి వ్యక్తులు అంటే రుణానుబంధ రూపేణా పశుపత్ని సుతాలయ, కాబట్టి 7 జన్మల బంధం అని అంటుంటారు కదా, మరి గత జన్మతో బంధం ఉన్నటువంటి వ్యక్తి మనకు భర్తగా లభించాలనే ఆలోచన ప్రతి మహిళ, ప్రతి కన్యకి ఉంటుంది. కాబట్టి ఆ కన్య ఈ వ్రతాన్ని ఆచరించండి, రంభావ్రతము, కదలి వ్రతము. కాబట్టి మాంగళ్యం గట్టిగా ఉండాలి, భర్తకి అనారోగ్యం లేకుండా, గండములు కలగకుండా.
వివాహం ఆలస్యం అవుతుంది అనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
తప్పకుండా ఈ యొక్క వివాహం ఆలస్యం అవుతుందండి. ఎవరి జాతకంలోనైతే రాహు అష్టమంలో, స్త్రీ జాతకంలో అష్టమంలో రాహు ఉంటాడో మాంగళ్య దోషం ఉంటుంది. స్త్రీ జాతకంలో అష్టమంలో కుజుడు ఉంటాడో, కేతు ఉంటాడో మాంగళ్య దోషం. రవి కూడా ఉన్న మాంగళ్య దోషమే. అష్టమ చంద్రుడై ఉండి అమావాస్యకి దగ్గరగా చంద్రుడు అనగా చంద్రబలం లేకుండా ఉన్న అష్టమంలో ఉన్న దోషమే. ఎవరి స్త్రీ జాతకంలోనైతే సప్తమ స్థానంలో రవి, రాహు, కుజ, శని, కేతు ఈ 5 పాపగ్రహాలు ఉన్న దోషమే. ఏ స్త్రీ జాతకంలోనైతే కుజుడు 4వ స్థానంలో ఉంటాడో అష్టమ స్థానాన్ని వీక్షణ చేస్తాడు. అలాగే ఏ స్త్రీ జాతకంలోనైతే 2వ స్థానంలో చెప్పబడినటువంటి శని, రాహు, కేతు, రవి, క్షీణచంద్రుడు ఉంటారో అష్టమ స్థానాన్ని చూస్తారు. కాబట్టి ఇటువంటి మహిళలకి ఆలస్య వివాహం అవుతుంది జ్యోతిష శాస్త్రం ప్రకారం. కాబట్టి ఈ చెప్పినటువంటి విధంగా రంభావ్రతం ఏమీ లేదండి. మీకు మీ చుట్టుపక్కల గ్రామాల్లో అరటి తోటలు ఉంటే గనక ఏదైనా ఒక తూర్పు వైపున కూర్చొని కానీ, ఈశాన్యం వైపు ఫేస్ కానీ, ఉత్తరం వైపు ఉన్నటువంటి కానీ ఫేస్ పెట్టి మీ ఎదురుగా అరటి చెట్టు ఉండాలి. ఇది నియమం. అరటి చెట్టు లేదని మాకు లేదని అంటారు కదా, పిలకలతో ఉన్నటువంటి అరటి చెట్టుని మీరు కొనుక్కొని రండి, ఒక చిన్న తొట్టెలో పెట్టుకోండి, ఇంట్లోనే చేసుకోండి. ఏం చెయ్యాలి, చక్కగా ఆ అరటి చెట్టు దగ్గర మొదలు దగ్గర లేదా తొట్లో పెట్టినటువంటి ఏదైనా ఒక కుండీలో పెట్టినటువంటి
అరటి చెట్టు తెచ్చుకోమంటే ఇప్పుడు నార్మల్గా అరటి చెట్టుని కొట్టివేసిన అరటి చెట్టు ఉంటుంది కదా,
కొట్టివేసిన కాదమ్మా, అందుకనే పిలకలతో ఉన్నటువంటిది అని చెప్పింది. అనగా సజీవము. కొట్టివేస్తే ఏమవుతుంది, జీవం ఉండదు దాంట్లో. పిలకలతో ఉన్నటువంటిది అయితే జీవం ఉంటుంది. కాబట్టి ఆ అరటి చెట్టు దగ్గర మీరు చక్కగా అలికి ముగ్గు వేసుకొని చుట్టూరా ఆవునేతితో దీపారాధన చేసి వివాహం కావాల్సినటువంటివి మరియు ఆలస్య వివాహానికి ఇబ్బంది అనగా వివాహానికి ఇబ్బంది పడి ఆలస్యంగా అవుతున్నటువంటి కన్యలకి ఈ యొక్క కాత్యాయని వ్రతాన్ని ఆచరింపచేయండి. కాత్యాయని వ్రతం పుస్తకం బయట దొరుకుతుంది. కాత్యాయని వ్రతాన్ని ఆ రోజు ఆచరించండి. ఆచరించి మీ శక్తి కొలది ఒకరికి కానీ ముగ్గురు కానీ ముత్తైదులకి స్త్రీ అలంకరణ వస్తువులు అంటే అద్దము, దువ్వెన, కాటుక, గాజులు, రవికబట్ట, పూలమాల, పసుపు, కుంకుమ, దక్షిణతో సహా ఆ స్త్రీ ముత్తైదులకి ఒకరికి కానీ ముగ్గురికి కానీ పెట్టండి. వారికి భోజనం పెట్టండి. భోజన తదనంతరం దక్షిణ ఇచ్చి మీరు ఆశీర్వచనం తీసుకొని మీకు అతి త్వరలో వివాహం జరగాలని చెప్పి ఆశీర్వచనం తీసుకోమని చెప్పండి. 3 సార్లు ఆశీర్వచనం తీసుకోవాలి, ఒకసారి కాదు. నీకు చక్కగా వివాహం అవుతుంది, మంచి భర్త లభిస్తాడమ్మా అని పదముతో ఆ యొక్క ముత్తైదువ మిమ్మల్ని ఆశీర్వదించాలి. ఈ విధంగా వివాహం కావలసిన వాళ్ళు, వివాహ దోషము జాతకంలో వివాహ దోషం ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క వ్రతాన్ని 9వ తారీఖు రోజున జ్యేష్ఠ శుద్ధ తదియ జూన్ నెల 9వ తారీఖు రోజున ఏర్పడబోతుంది. ఆ విధంగా ఆ రోజున చేయండి. ఇక మాంగళ్యం గట్టిగా ఉండేటువంటి స్త్రీలు కూడా మీకు వీలైతే లలితా సహస్రనామం 3 సార్లు పఠించండి. శక్తి ఉందనుకోండి 11 సార్లు పఠించండి. లేదండి మాకంతగా ఓపిక లేదు, సమయం లేదంటారా, కనీసం లలితా సహస్రనామాన్ని 3 సార్లు లేదా లలిత త్రిశతిని 11 సార్లు మీరు పారాయణం చేయండి. తత్ఫలితముగా మీరు ఉద్యాపన చేసేసి ఈ విధంగానే ముత్తైదులకి, ముగ్గురు ముత్తైదులకి వాయనం ఇవ్వండి. ఈ విధంగా చేసినట్లయితే అంటే పార్వతీదేవి పరమేశ్వరుడంతటి వ్యక్తిని భర్తగా పొందడం కోసం మండలం రోజులు దీక్షగా చేసింది. మనం సామాన్యులమండి. ఆ అమ్మవారికి కలిగిన మాంగళ్యంలో కోటి వంతులో కోటి వంతు మనకు దక్కిన దీర్ఘాయుష్యమంతుడైనటువంటి భర్త, చక్కగా కోరుకున్నటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి లభిస్తాడు. ఆల్రెడీ వివాహమైనటువంటి మహిళలకి భవిష్యత్తులో భర్తకి జాతకరీత్యా వచ్చేటువంటి గండములు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోవడం ఖాయం, ఖాయం, ఖాయం. ఎందుకంటే ఆ రోజున జ్యేష్ఠ శుద్ధ తదియ ఆదివారం అయింది, మీకు అందరికీ హాలిడే కాబట్టి ఏ పనులున్నా మీరు పక్కకు పెట్టి హాలిడే రోజు కాబట్టి ఈ యొక్క పని చేయండి. ముఖ్యంగా ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రము పునర్వసు నక్షత్రము. నక్షత్రములలో ఉన్నటువంటి అత్యంత శుభమైనటువంటి నక్షత్రాలలో పునర్వసు కూడా ఒకటి. అందున ఈ పునర్వసు నక్షత్రానికి అధిదేవత అదితి, అంటే దేవతలని కన్న తల్లి. కాబట్టి దేవతలందరి యొక్క అంశంతా కూడా తన కడుపులో పెట్టుకున్నటువంటిది మాత అదితి మాత. ఆ అదితి మాత నక్షత్రము అధిపతిగా ఉన్నటువంటి నక్షత్రం పునర్వసు నక్షత్రము. కాబట్టి దేవతల అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలగడం ఖాయం, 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 అందులో సందేహం లేదు. ఇక వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఆ రోజున ఆకాశంలో ఒక అద్భుతమైనటువంటి సుందర దృశ్యం చోటు చేసుకోబోతుంది. ఈ యొక్క వ్రతం ఏదైతే ఆచరిస్తారో కన్యలు కానీ మహిళలు కానీ తప్పకుండా ఆ రోజున ఉపవాస నియమాన్ని పాటించండి. పాటించి సంధ్యా సమయంలో చీకటి పడ్డ తరువాత ఇంట్లో దీపారాధన చేసుకుని అమ్మవారికి మీ యొక్క స్వహస్తాలతో వండినటువంటి పదార్థం ఏదైతే ఉంటుందో బెల్లం పాయసం కానీ, లేకపోతే ఇతరత్ర ఏదైనా తీపి పదార్థం కానీ, లేదా మీరు భోజనం చేయడం కోసం మీ ఇంట్లో వండుకుంటారు కదా, ఆ పదార్థాలనైనా అన్నము కూర, మాంసాహారము తప్ప అన్నము కూర పప్పు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక ప్లేట్లో పెట్టి ఆ అమ్మవారికి నివేదన చేయండి. సూర్యుడు అస్తమించి నక్షత్రాలు వస్తాయి కదా, అద్భుతం చోటు చేసుకుంటుంది అన్నాను కదా, ఆ రోజున చంద్రుని దర్శనం చేసుకోండి. చంద్రుడు ఎలా ఉంటాడనంటే పరమేశ్వరుని సిగలో చంద్రుడు ఎలా ఉంటాడు, అమ్మవారి కిరీటంలో చంద్రుడు ఎలా ఉంటాడో ఆ రోజున మీకు ఆ చంద్ర దర్శనం కలుగుతుంది. మీరు పొద్దున చేసుకున్నటువంటి వ్రతం ఏదైతే ఉందో ఆ వ్రతం సంపూర్ణంగా సిద్ధించాలంటే ఆ రోజున ఉపవాసం ఉండి మీరు వంటాది కార్యక్రమాలన్నీ చేసుకుని దైవానికి నివేదించి ఇంటికి వచ్చి చంద్రుణ్ణి, ఇంటికి బయటికి వచ్చి చంద్రుణ్ణి దర్శనం చేసుకొని మీరు భోజనం చేయండి. మీకు ఆ యొక్క వ్రతం యొక్క సంపూర్ణమైనటువంటి ఫలితం మీకు దక్కి మీ కోరిక నెరవేరుతుంది. దీనివల్ల వివాహం కావాల్సిన అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో, ఆలస్య వివాహం అయ్యేవాళ్ళు లేదా వివాహ ప్రయత్నాలు చేసేటువంటి అమ్మాయిలు ఏదైతే ఉన్నారో వారికి గత జన్మతో బంధం ఉన్నటువంటి వ్యక్తి భర్తగా లభిస్తాడు. మరియు వివాహమై భర్త క్షేమం కోసం ఆశించేటువంటి స్త్రీమూర్తి ఎవరైతే ఉంటుందో తత్ఫలితంగా పార్వతీదేవికి దొరికినటువంటి గొప్ప మాంగళ్య యోగము మీకు కూడా లభించి మీ అందరూ కూడా ఆనందంగా ఉంటారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
గురుగారు, జూన్ 9వ తారీఖున కన్యలు కానీ మహిళలు కానివ్వండి, కాత్యాయని వ్రతం చేసుకోవడం వల్ల ఎటువంటి లబ్ధి పొందుతారు అనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.